హాయ్. ఏమన్నా అంటే అన్నామంటారు. కోడలు ఇంట్లో ఉన్నంతసేపు మీకు కొడుకు అక్కర్లేదు, కొడుకు ఏమైపోతున్నా పట్టించుకోరు. ఒక్కసారి కోడలు అడుగు బయట పెట్టిన తర్వాత మీకు కొడుకు మీద ఎక్కడలేని ప్రేమ వచ్చేస్తుంది. మరి అలాంటప్పుడు మీ కొడుక్కి పెళ్ళెందుకు అంటే, పెళ్ళి లేకపోతే సమాజంలో మీ బ్రతుకులు హీనంగా ఉంటాయని ఇంకొక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయడానికి మీ నాలుగుకి తేనె పూసుకుని మరీ వచ్చేస్తారు. తగులుతుంది ప్రతి ఆడపిల్ల ఉసురు తగులుతుంది. ఓ పక్క అనుభవించుకుంటున్నా కూడా ఏ మాత్రం కొంచెం కూడా దేవుడు మేము చేసిన పాపాలకి శిక్ష వేస్తున్నాడనే గ్రహింపు లేకుండా బ్రతికేస్తున్నారు చూడు. ఉంది ఒకరోజు.